నమస్తే, శ్రీకృష్ణాయ నమః. అయితే మనకి ఖగోళంలో చాలా చాలా వింతలు జరుగుతూ ఉంటాయి, చాలా చాలా గ్రహాలు మారుతూ ఉంటాయి, ఆ నక్షత్రాల మీదకి మారుతుంటాయి, వాటిలో అవి మారుతూ ఉంటాయి. కొన్ని కొన్ని గ్రహాలు మనకి మారడం వల్ల, ఆ సంయోగం వల్ల మంచి మంచి ఫలితాలు ఒక్కొక్కసారి ఇస్తూ ఉంటే, ఒక్కొక్కసారి మిశ్రమ ఫలితాలు ఇస్తుంటే, మరొక్కసారి ఏం చేస్తుంటాయంటే కొంతమందికి మాత్రమే మంచి ఫలితాలు ఇస్తూ మరికొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అంటే చిత్ర విచిత్రాలు జరుగుతూ ఉంటాయి మన ఖగోళంలో ఎప్పటికప్పుడు. అయితే ఇప్పుడు మనకి ఆగస్టులో అనగా ముప్పయో తారీఖు ఈ మంత్ ఎండింగ్లో మనకి బుధుడు సింహరాశిలోకి వెడుతున్నాడు అనమాట. అయితే ఈ సింహరాశిలోకి ఈ బుధుడు సంచారం వెళ్ళడం వల్ల ఎవరెవరికి బాగుంటుందంటే, అంటే ఆల్మోస్ట్ పన్నెండు రాశుల వారికి ఏంటేంటి ఇస్తున్నాడు? ధనలాభము, వివాహ అవకాశాలు, గత కొన్ని సంవత్సరాల నుంచి నెలల నుంచి వివాహాలు అవ్వని వారికి వివాహాలు అయ్యే యోగ్యతతో పాటు ఆభరణాలు కొనుగోలు, దీంతో పాటుగా కమ్యూనికేషను, తెలివితేటలు, బుధుడు బుద్ధి ప్రదాత కదా, తెలివితేటలు, కమ్యూనికేషను, వ్యాపారంలో విశేషమైన లాభాలు రావడము, కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న వాళ్ళకి కూడా ఇది మంచి సమయం కాబట్టి ఇప్పుడు ఇరవై తొమ్మిది వరకు అంటే ఆగస్టు ఇరవై తొమ్మిది వరకు ఆ వ్యాపారం చేయాలా వద్దా, అసలు వ్యాపారం నాకు సెట్ అవుతుందా లేదా, ఇలాగ మదన పడుతూ ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ బుధుడు వచ్చేసి ఏం చేస్తున్నాడు, వ్యాపారాలకు మంచి లాభాలను ఇస్తానండహో అంటూ మంచి అవకాశాన్ని తీసుకొచ్చిస్తున్నాడు అనమాట. దీన్ని మనం ఉపయోగించుకోవడంలోనే ఇబ్బంది అంతే తప్ప వాళ్ళు గ్రహాలు ఇచ్చేవన్నీ ఇస్తూనే ఉంటాయి. అయితే వ్యాపారం చేస్తున్న వాళ్ళకి విశేషమైన వృద్ధి లాభం రావడము, వ్యాపార అభివృద్ధి రావడము, లాభాలు రావడము, విస్తరణకు అవకాశాలు రావడము, ఇలాగా మంచి మంచి మార్పులు తీసుకొస్తున్నాడు. తర్వాత దీంతో పాటు కమ్యూనికేషన్ అంటే మీడియా రంగంలో ఉన్న వాళ్లకు, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, చలనచిత్ర అంటే టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి, ఇలాగా కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి విశేషమైన అవకాశాలు, పారితోషికాలు, ఆ తర్వాత మంచి పేరు ప్రఖ్యాతలు ఇలాగా బుధుడు ఇవ్వబోతున్నాడు అన్నమాట. ఇలాగా మన బుధగ్రహము ఇవ్వబోతోంది. అయితే దీంతో పాటు సూర్యుడు కూడా సింహరాశిలోనే ఉండడం వల్ల బుధుడు సూర్యుడు ఇంకా విశేషమైన అనుగ్రహం అండి ఇది. ఈ రెండు అత్యంత పవర్ఫుల్ గ్రహాలు కాబట్టి ఇంకా ఎక్కువగా అంటే బంగారానికి మంచి సువాసన వస్తే ఎలా ఉంటుంది అలాగుంటుందన్నమాట. అయితే ఈ అనుగ్రహం వల్ల బుధుడు తెలివితేటలు, ధనలాభాలు ఇవన్నీ ఇస్తుంటే ఈ సూర్యగ్రహము రవిగ్రహం ఏమిస్తుంది? శక్తిని, పదవులను, రాజయోగాలను కూడా కలిగిస్తుంది. దీంతోపాటు ఆరోగ్యాన్ని కూడా ఇస్తున్నాడు. అయితే ఈ బుధుడు కంబస్ట్ అవ్వడం వల్ల బుధుడు శక్తి కొంత ఈ కొంత మేరకు, మరీ ఎక్కువ శాతం కాకుండా కొంత మేరకు తగ్గే అవకాశం కనబడుతుంది. అది అందరికీ కాదు. గోచార రీత్యా తుల, ధనస్సు మరియు కుంభరాశుల వాళ్ళకి కొంచెం ఎక్కువగా ఫలితాలు ఇస్తున్నాడు అనమాట. అయితే మరి ఈ గోచార రీత్యా చూసినట్టయితే కనుక ఈ పన్నెండు రాశుల వాళ్ళకి బుధుడు యొక్క సింహ గోచార యోగం అన్నమాట. ఈ యోగంలో ఈ ఫలితాలు మేషరాశి వారి నుంచి పన్నెండు రాశుల వారికి ఎలా ఉంటోంది అనే అంశంలో మనము ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనేది సవివరంగా మీకు తెలియజేస్తాను. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ముప్పైన బుధుడు సింహరాశిలోకి సంచారం చేస్తున్నాడు. ఈ సంచార ఫలితంగా మనకి మేషాది ద్వాదశ రాశుల వారికి మొత్తంగా అందరికీ ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు, మిశ్రమ ఫలితాలా లేదంటే విశేషమైన ఫలితాలా అనేది కనుక చెప్పుకున్నట్టయితే తులా, ధనస్సు, కుంభ ఈ మూడు రాశుల వారికి విశేషమైన ఫలితాలు, ధనలాభము, కుటుంబ వృద్ధి, తర్వాత ఆభరణాలు కొనుక్కోవడము, భూమి, వస్తువు, వాహనాలు కొనుక్కోవడము, తర్వాత వ్యాపార వృద్ధి, కమ్యూనికేషన్లో మంచి డెవలప్మెంట్ రావడము, ఇలాగా వివాహం కాని వారికి వివాహాలు అవ్వడము, ఇలాగ వాళ్ళు ఏదైతే అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి విశేషమైన ఫలితాలు ఇస్తున్నాడు. అయితే ఇప్పుడు మేషరాశి నుంచి మనము మీనరాశి వరకు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రంగానికి ఎలా ఉంటోంది అనేది సవివరంగా తెలుసుకుందాము. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి విద్యార్థులకు సాధారణమైన ఫలితాలు వస్తాయి. కష్టపడితేనే కానీ మీరు ఏది అచీవ్ చేయలేనట్టు, సాధించలేనట్టుగా కనపడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఇతర వ్యాపకాల మీద శ్రద్ధ మానేసి మీ చదువు మీద, మీ గోల్స్ మీద కనుక పెట్టినట్టయితే సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతోంది. విదేశాలు వెళ్ళాలి, గత కొన్నిసార్లు స్టాంపింగ్లో రిజెక్షన్ వచ్చిన వాళ్ళు, లేదా అంటే అక్కడికి ఇప్పుడే కొత్తగా ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఈ సమయంలో చేసినట్టయితే కనుక తక్షణమే మీరు అనుకున్నది చేయగలిగే అవకాశం కనబడుతోంది. అయితే కొత్తగా మీ స్కాలర్షిప్లో మేము విదేశాల్లో అక్కడ స్కాలర్షిప్ కోసం ప్రయత్నం చేస్తున్నాము, కొన్ని కాలేజెస్ రిజెక్షన్ చేశాయి మల్ అని మీరు నిరాశతో ఉండిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక దాన్ని తిరిగి మళ్ళా ప్రయత్నం చేసేటట్టుగా చూసుకోండి. ఎందుకంటే ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంది. గతంలో మీరు చేసిన ప్రయత్నాల్లో గ్రహ అనుకూలత లేకపోయి ఉండి ఉండవచ్చు. ఈ సమయంలో ప్రయత్నం చేయండి, సానుకూలంగా అవుతుంది. అయితే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక ప్రమోషన్స్కి, స్థానచలనాలకి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. దానికి సంబంధించిన ప్రణాళికలు కానీ, స్కెచెస్ కానీ, లేదా అంటే ఏదైనా ఏర్పాట్లు కానీ చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. శ్రమకు తగిన ఫలితాలు పొందడంతో పాటు మీ సహోద్యోగులు మీకు సహాయ సహకారాలు ఇచ్చేటట్టుగా కనబడుతోంది. రుణాల కోసం వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు ఈ సమయంలో కొంత ఆచితూచి రుణాల కోసం ప్రయత్నం చేయండి. గతంలో రుణాలు తీసుకుని ఇబ్బంది పడుతున్న వాళ్ళు తీసి అంటే రుణాలను తీసే తీర్చేందుకు మంచి సమయం ఇది, ఆ ప్రయత్నాలు చేసుకోండి. వ్యాపారస్తులకు లాభాలు వచ్చేటట్టుగా కనబడుతోంది. కొత్తగా వ్యాపారాల్లోకి రావడానికి కానీ, లేదా పారిశ్ర కొత్త వస్తువుని మీ వ్యాపార రంగంలో మీ యొక్క వ్యాపారంలో ఏర్పాటు చేసుకోవడానికి కానీ, అడ్వర్టైజ్మెంట్స్ చేసుకోవడానికి కానీ, లేదా అంటే కొత్తగా ఏదైనా బ్రాంచెస్ విస్తరణ కోసం కానీ, విదేశాల్లో మేము పెట్టుకుందాం అనుకుంటున్నాము, ఇన్నాళ్ళు ఇక్కడ చేసుకున్నాము, విదేశాల్లో వెళ్ళి మేము పెట్టుకుందాము అని అనుకుంటున్న వాళ్ళకి కూడా ఈ సమయం చాలా చక్కగా కలిసి వచ్చేటట్టుగా కనబడుతోంది. వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక పంట ఒకంత నష్టపోయేటట్టుగాను, మార్కెట్లో దిగుబడి తగ్గేటట్టుగాను, అంటే మార్కెట్లో మీ యొక్క దిగుబడికి పేరు కానీ లేదా మార్కెట్ ధర కానీ తగ్గేటట్టుగా కనబడుతోంది. దాన్ని ఎక్కువగా నిలవుంచే ప్రయత్నం చేసుకోకండి. కొంత నష్టమైనప్పటికీ కూడా తరలించే ప్రయత్నమే చేసుకోండి. లేదు అంటే కనుక చాలా ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువ కనబడుతోంది. విత్తనాల ఎంపికలోను, పురుగు మందు ఎంపికలోను జాగ్రత్తలు తీసుకోండి. నీటికి సంబంధించిన ప్రత్యామ్నాయాలు వెతుక్కునే ప్రయత్నం చేసుకోండి. కుటుంబపరంగా చూసుకున్నట్టయితే కనుక కొన్ని సమస్యలు సానుకూలంగా పరిష్కారం అవుతాయి. కొన్ని సమస్యలు తిరిగి పునరావృతం అవ్వడము, గతంలో మీరు మర్చిపోయినవి కానీ లేదా దాని ధోరణి పట్టించుకోని సమస్యలు ఏమైనా ఉండి ఉంటే అవి తిరిగి మళ్ళా మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. కోర్టు కేసుల్లో మళ్ళా వాయిదాలు తీసుకునేటట్టుగాను, మీ పేరిట మరికొంతకాలము సాగు అయ్యేటట్టుగా, అంటే ఇంకా ప్రొలాంగ్ అవుతూనే వచ్చేటట్టుగా కనబడుతోంది. ఆస్తుల విషయంలో కొంత మీకు నష్టం జరిగే అవకాశమే ఎక్కువగా కనబడుతోంది. అంటే మీరు నష్టపోవడమే, కోర్టు వ్యవహారాల్లో మీ పేరిట తీర్పు రాకపోవడము, లేదా మీ దాయాదుల దగ్గర నుంచి వచ్చే ఆస్తులు మీ పేరిట కాకుండా వేరే వాళ్ళు తీసుకోవడము, లేదా వచ్చిన ఆస్తులు ఇబ్బందికరంగా ఉండడము, మీకు దక్కకపోయే అంశాలే ఎక్కువగా కనపడుతున్నాయి. వీటి విషయంలో కొంత సంయమనం పాటించుకోండి, ఓర్పుగా వ్యవహరించే ప్రయత్నం చేసుకోండి. అయితే పోలీస్ కేసులు కానీ, కేసుల్లో కానీ, మధ్యవర్తిత్వంలో కానీ, ఇలాంటి వాటిల్లో మీరు ఏదైనా ఇబ్బంది పడి ఉంటే కనుక అవి మళ్ళా తిరిగి పునరావృతం అయ్యేటట్టుగా కనబడుతోంది. దానికి సంబంధించిన పరిష్కార మార్గాలు వెతుక్కునే ప్రయత్నం చేసుకోండి. అయితే వివాహం కోసం ప్రయత్నం చేసిన వాళ్ళు, లేదు అంటే కనుక సంతానం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. ఆ ప్రయత్నాలు చేసుకోవచ్చు.
ఆరోగ్యం పట్ల చూసినట్టయితే కనుక అనారోగ్య సూచనలు అయితే ఏమీ కనిపించట్లేదు. గతంలో అనారోగ్య సూచనలు ఏమైనా ఉండి ఉంటే కూడా అవి తగ్గుముఖం పట్టేటట్టుగానే కనపడుతోంది. రాజకీయ పరంగా చూసినట్టయితే కనుక రాజకీయంలో మీకు ఒక మంచి స్థానం వచ్చేటట్టుగాను, మీ మాటకు పలుకుబడి పెరిగేటట్టుగాను, అధిష్టానంలో కానీ ప్రత్యర్థుల్లో కానీ మీకు మంచి ఫాలోయింగ్ వచ్చేటట్టుగా కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన పరిహారము, మీకు దగ్గరలో ఉన్న ఏదైనా నవగ్రహ ఆలయంలో బుధుడికి రవికి సంబంధించినటువంటి దానాలు ఏమైనా ఇచ్చుకున్నట్టయితే కొంత ఉపశమనం కలిగే అవకాశం కనబడుతోంది. నమస్తే. అయితే ఓవరాల్గా ఈ పన్నెండు రాసుల వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, నెంబర్ వన్, ప్రతి బుధవారం రోజు నీలిరంగు వస్త్రాలను ధరించి మీరు ఏదైనా పని చేసుకున్నట్టయితే సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అయితే బుధుడికి అష్టోత్తర నామాలు చదవడము, బుధుడికి సంబంధించినటువంటి ఏదైనా దాన ధర్మాలు కానీ లేదా అంటే జపాలు కానీ ఇలా మీ శక్తి అనుసారము చేసుకోవడంతో పాటు బ్రాహ్మణులకు నీలిరంగు వస్త్రాలను, ఆకుపచ్చ వస్త్రాలను, ఆహారము, పసుపు ఇవి మీ శక్తి కొద్దీ దానంగా ఇచ్చుకున్నట్టయితే ఓవరాల్గా పన్నెండు రాసుల వాళ్ళకి ఇవే వర్తిస్తాయి. ఇండివిజువల్గా రాసుల వైజు చెప్పుకునే పరిహారాలు అవి చేసుకుంటూ ఇవి కూడా చేసుకున్నట్టయితే బుధగ్రహం యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండేందుకు, ఆ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉంటే పోయేందుకు అన్నమాట. అయితే నాలుగవది, వ్యాపార, ఉద్యోగము, పెట్టుబడులు ఇలాంటి నిర్ణయాలు ఏవైనా తీసుకునేటప్పుడు శుభ రోజులు చూసుకోండి. అంటే మంచి రోజులు ఏవైనా చూసుకొని మీ పెద్దల్ని అడగడం కానీ లేదా జ్యోతిష పండితులను అడగడం కానీ ఇలాంటివి ఏమైనా చూసుకొని కనుక చేసినట్టయితే, ముందుకెళ్ళినట్టయితే నెగిటివ్ లేకుండా సక్సెస్తో ముందుకెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఈ విషయంలో ఈ అంశాలను పరిగణలోకి తీసుకుని అందరూ మంచిగా ఉండాలి, సక్సెస్ అవ్వాలి, అన్నీ సానుకూలమైన ఫలితాలే పొందాలి అని మనసారా కోరుకుంటూ నమస్తే.